అందరికీ నమస్కారం. విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడు ఈసీఐఎల్ దగ్గరలోని రాధికా నుంచి దమ్మాయిగూడ వెళ్ళేటువంటి సాకేత్ రోడ్డులో నిత్యం రద్దీగా ఉండే రోడ్డు ప్రక్కనే స్వయంభూగా వెలసియున్నాడు. నిత్యం పనుల మీద వెళ్లే వాహన చోదకులు ఎటు వెళ్లాలన్నా ఈ స్వామిని దర్శనం చేసుకుని, స్వామి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మమ్మల్ని కాపాడు తండ్రి అని వేడుకుంటూ ఉంటారు. ఆ ప్రక్కనే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఆ వెనుక వైపు ఈశ్వరుడు నందీశ్వరునితో సహా కొలువై ఉన్నాడు. అదిగో ఆ వెనుక పార్వతీదేవి తన కరుణా కటాక్షాలను భక్తులపై ప్రసరింపచేస్తూ అక్కడే ఉన్నారు. సీతా లక్ష్మణ సమేత రాములవారు ఆ ప్రక్కనే ఉన్నారు. ఇలా భక్తులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సకల దేవతలు అక్కడే కొలువై ఉన్నారు. ఇది విఘ్నేశ్వరుని ప్రధాన ఆలయంగా ఈ రోడ్డుపై ఈ దేవాలయం కొలువై ఉంది.